సకల సద్గుణ శోభితుడు శ్రీరామచంద్రుని భక్త జనావళి సేవించి తరించే శ్రీరామనవమి నేడు. అయోధ్యలో బాలరాముని భవ్య మందిరంలో ప్రతిష్ఠించిన తరువాత వచ్చిన మొదటి శ్రీరామనవమి నేడే కావటం విశేషం. ఈ రోజుని పురస్కరించుకుంటూ విశ్వభారత్ మరియు విశ్వ భవిష్యత్ మీడియా సంస్థల చైర్మన్ బలివాడ రమేష్ గారు, మేనేజింగ్ డైరెక్టర్ భీమరశెట్టి వాసుదేవ్ గారు విశాఖ నగర పరిధిలోని అల్లీపురం ఎస్సీ కాలనీలో ఉన్న రామాలయ పునః నిర్మాణానికి యాభై వేల రూపాయలను విరాళంగా అందజేశారు. అనంతరం శ్రీరాముని కళ్యాణ మహోత్సవాలలో స్వామివారిని దర్శించుకుని స్వామివారి కళ్యాణంలో పాల్గొన్నారు.
శాంతికలాయ నమః, ఓం శాంతికలాయ నమః, ఓం విద్యాకలాయ నమః, ఓం ప్రతిష్టాకలాయ నమః, ప్రవృత్తికలాయ నమః, ఈశాన్మూర్తే నమః, ఓం తత్పురుషోత్తరాయ నమః, ఓం అఘోరప్రియాయ నమః, ఓం వామదేవ గుహ్యాయ నమః.
కళ్యాణం తరువాత భక్తులతో పాటు తీర్థ ప్రసాదాలను సేవించారు. అలాగే ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటూ పూజను ముగించారు. ఈ విధంగా అల్లీపురంలో రాములవారి గుడిని శోభాయమానంగా అలంకరించి శ్రీరాముని కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిపారు.